ఒరే చిన్న బావా ఎప్పుడు చూసినా మీకు తెలివి లేదు తెలివి లేదంటాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మనకు తెలియలేదా?
తెలివిలో మనకా
ఒరే ఎందుకు మనకాడ డబ్బులు ఉండదు, బంగారం అంతా ఉన్నా మనకాడ, అయితే మన తెలివి ఎందుకు లేదు?
ఉంది. నీకు లేని తెలివి ఎందుకా? నీకన్నీ తెలివి ఉందా?
ఉల్లా మనకా అందరూ చూస్తే కూడా తెలివి ఉంది తెలివి ఉంది అంటలా, అయితే బావ ఎందుకు అంటాడు మనకు తెలివి లేదని?
ఉమ్, ఉమ్, ఏమోకా మనం ఇప్పుడు తెలివి మనం ప్రూవ్ చేసుకోవాలి ఇప్పుడు.
అంతేనా?
అంతే.
ఏ బాగా పని పూసి సాయంత్రం మనిద్దరం ఏదైనా ఒక నాలుగైదు మంచి పనులు చేసి ఈ చేసేమని చూపించాలరా మనమా.
ఉమ్, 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 చూపిద్దాం.
ఏ పనులైనా సరే మనం చూపించేసి బావకి మనం మేమెంత బాగా చేసాం చూడని మనం తెలివైన వాళ్ళు నిరూపించుకోవాలా.
ఉమ్, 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 మనం నిరూపించుకుందాం. ఉమ్,
నీకు నీకు కూడా నా బుద్ధులు వచ్చినారా చిన్నప్పుడే? నీకు తెలివి ఎక్కువ నా అలాగా?
అవునా, నిజమా?
ఉమ్, ఉన్నాయి నా తెలివిలా తెలివిలు ఉన్నాయి.
ఉల్లా ఉల్లా నువ్వు బళ్ళు అందరికంటే మూడో తరగతిలో కూడా నువ్వు అన్నిటికంటే అందరికంటే లాస్ట్ వచ్చిల్లా, అయితే తెలివి లేదంటాడా?
ఆ, ఆ, మనం ఫస్ట్ లాస్ట్ నుంచి
ఫస్ట్ వస్తే ఆ అది కదా ఏడన్నా దానికి లేదంటాడు, అయితే తెలివే.
అదే తెలియలేదు తెలియదు మనకు ఎందుకు.
యా దే తను చెయ్య చెయ్యి అందరూ అట్ట అనుకుంటా ముందు ఏదైనా పని చేసేటప్పుడు ఎక్కడికైనా పోయేటప్పుడు ఇట్ట అనుకుంటే కదా తెలివి ఉన్నట్ట.
ఉమ్, ఆ, ఆ,
ఏదైనా మ్యాచ్లు పెట్టి అట్ట అనుకుంటా మనం చూస్తా ఉంటలా, అయితే ఇట్ట అనుకొని మన ఇద్దరం స్టార్ట్ చేద్దాం మంచి తెలివిగా, అంటే మనం నిరూపించుకోవాలా.
ఉమ్, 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 నిరూపించుకో.
నిరూపించుకున్నావు రారా. అంగట్లో దొరికినా తెలివి మనం కొనుక్కోవచ్చురా, ఎందుకంటే మనం డబ్బు ఉండేవాళ్ళం కదా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
యామా కూర్చోండి, తిన్నా ఏమైనా?
ఇంకా తినలా.
అక్కో ఆ గాడి పాపం డబ్బులు లేనట్టుంది కా, మనం డబ్బులు ఇద్దాం కా, మనం తెలివిలేము కదా.
అయితే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సరే నువ్వు నువ్వు అది చెప్తే ఎట్రా నాకు మన ఇద్దరు వద్దామా?
ఉమ్, అక్క ఏం కా ముడి కట్టుకున్నావా?
మనం ఇద్దాంలే. తెలివి లేని వాళ్ళు పరసలు వాడతారు, మనం తెలివి ఎక్కువ కదా.
ఉమ్, అవును కా,
గట్టిగా చూడు ఎట్టుందా
గట్టిగా ఉంది.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
లాగా తెలుసు కదా, అంత ముడేసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఇద్దాం కా.
ఇద్దాంలే ఇద్దామా ఇడ్లీకా?
అక్క మనం చట్నీకి లేదు కా.
అవునే రే, ఇడ్లీ తింటే చట్నీ తినద్దా?
ఆ,
చేపునరా నేనా. ఉమ్మ చట్నీ కూడా తెచ్చుకో.
అక్క సాంబార్ లేదు కా
నీకు తెలివి ఎక్కువ, చట్నీ తింటే కూడా సాంబార్ కదా.
అనుకో.
నువ్వు నా తమ్ముడు అనిపిస్తున్నావురా ప్రతి దానికే.
ఉమ్, అవునుకా.
బాగా ఎందుకు మనం అట్ట అనిపి ఉండలే సాంబార్ తెచ్చుకోవద్దా?
ఉమ్,
సాంబార్ కూడా తెచ్చుకో తినమా.
ఉమ్.
పోదాం.
ఉమా, కారానికి ఇకుండా పోతున్నారమ్మా.
అవునుకా, మర్చిపోయాక మన ఇద్దరమా.
ఇన్ని తెలివి ఉండి మనకి ఎక్కువ తెలివి ఉండి కూడా కారానికి ఎందుకు లేదు మనమా?
చేద్దాం
సరే ఇదిగో కారాన్ని. ఒరే చిన్న, ఇట్లాంటప్పుడు బాగున్నాడు రా, మనం తెలివి గలవాళ్ళమా.
అక్క. అవునుకా. ఆ,
ఆయన ఎవరికైనా మన తెలివి ఉపయోగించేటప్పుడు మన కాడ ఉండడు.
అవును ఉండు ఆయన అసలు.
ఛా కదా మనమా, రా మళ్ళా మనం తెలివి గలవాలనుకుందాం.
ఉమ్, అక్క ఏం చేస్తున్నావా?
దా బావ మనం తెలివి తక్కువ అనుకుంటా, అందుకే తెలివి ఎక్కువ పని చేస్తున్నా. తెలివి గల వాళ్ళని మనం నిరూపించుకోవాల.
అట్టక్క నిరూపించుకో. ఎట్ట నిరూపించుకుంటావా
తట్టడా
అక్క? ఏం చెట్టు కదా?
దీంట్లో కూడా మనం తెలివి ఎక్కువ అనిపించుకోవాలి. అట్ట చెప్పానా, అందరు పూలు కాయలు చెట్లు వేస్తారా, నేను మనం మాత్రం పాలు వచ్చే చెట్లు వేసామంటే వెరైటీగా ఉంటుంది కదా.
ఒరే భలే భలే, సరే వేసేద్దాం అక్క.
సరే పట్టుకా
సరే నాటు
ఏరా చిన్న అట్ట కాదు, తెలివి తక్కువైన వాళ్ళు ఎట్టేసేది.
అక్క.
మన ఇద్దరు తెలివి ఎక్కువ కదా, మనం ఇట్టేయాలి చిన్న. అప్పుడు ఏర్లు బాగా నీళ్ళు పోసుకోవచ్చు, ఏర్లు కిందకి వెళ్ళిపోతుంది, నీళ్ళు అట్ట పోస్తావు. ఇట్టేయాలి చిన్న, అప్పుడు ఏర్లు బాగా నీళ్ళు పోసుకోవచ్చు, ఏర్లు కిందకి వెళ్ళిపోతుంది, నీళ్ళు అట్ట పోస్తావు.
అవునుకో దొక్క.
అయితే ఆ ముట్టుదూరా ఏం చిన్నా నువ్వా, నీకు నా తెలివిలన్నీ బాగా తీసుకొచ్చినా నువ్వా, నీకు కూడా నీకు కూడా ఉండాలిలే మన ఇద్దరికి. ఆ ఇదిగో మనం నీళ్ళు తెచ్చి ఇదిగో ఏర్లు మీద పోద్దామా, తర్వాత చెట్టు బాగా బతుకుతుందా, ఊరందరూ కూడా మన వాళ్ళే తెలివి ఎక్కువ అనుకుంటారు, బాగా అందరూ తిడతారు. దా అదారా మన ఇద్దరికి చాలా పనులు ఉన్నాయి. నువ్వు ఆడని వాటిలో పోయి తెలివి గల వాళ్ళని నిరూపించుకున్నావురా. ఏం మ్యాథ్స్ బడి పోలేదా?
సరేనక్క. బస్సు మిస్ అయిపోయింది అంటే ఎందుకు
అవునే చిన్న, నాకు డౌట్ వచ్చిందా, అంటే బస్సే మిస్ అయిందంటే ఆ బస్సు ఎక్కే వాళ్ళు ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరూ బస్సు ఎక్కేసిన అందరూ పాఠాలు చెప్తారేమో బస్సులో.
అక్క?
అందుకనే ఈ పిల్ల కూడా ముసలోళ్ళు పాఠాలు ఈ పిల్ల నాకు బడికి పోవాలి.
అవునుకో.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.